హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో కమెంట్ చేసేయండి. అండ్ ఇవాళ అయితే బాలామృతంతో మంచి మెత్తటి చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో దీనికోసం మనకి ఒక వన్ కప్ వరకు బాలామృతం తీసుకున్నాను నేను. బాలామృతం రెసిపీస్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఒక కప్ వరకు మనము బాలామృతం పిండి తీసుకున్నాం కదా, అది మిక్సీలో వేసి బాగా సాఫ్ట్గా వచ్చే వరకు సో ఇలా మిక్సీకి వేసుకోవాలి. అది ఎంత మెత్తగా అయితే వస్తుందో చపాతీ కూడా చాలా మెత్తగా వస్తాయండి. నార్మల్ చపాతీ లాగా గోధుమ పిండితో మనం చపాతీలు చేసుకుంటాం కదా, అంతే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా. సో ఇలా మెత్తగా చేసుకున్న బాలామృతంలో ఒక కప్ వరకు గోధుమ పిండి వేసుకొని కొంచెం సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అదంతా మిక్స్ చేసుకున్న తర్వాతే వాటర్ పోసి కలుపుకోవాలన్నమాట. కొంతమంది ఫస్ట్ ఆయిల్ వేసి కలిపి తర్వాత వాటర్ వేస్తూ ఉంటారు. అలా కాకుండా మొత్తం కలిపిన తర్వాత వాటర్ వేసి పిండి కలుపుతాం కదా, అప్పుడు ఆయిల్ వేసుకుంటే చపాతీ అనేది ఇంకా మెత్తగా వస్తుందండి. ఫస్టే ఆయిల్ వేసేస్తే ఆ చపాతీ అనేది పొడి పొడిగా అయిపోయి విరిగిపోతూ ఉంటుంది. సో అందుకని పిండి మొత్తం కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఆయిల్ వేసుకొని ఇంకా ఎక్కువసేపు కలిపితే చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయన్నమాట చపాతీలు అనేవి. సో ఇలా అయిన తర్వాత నేను ఆయిల్ వేస్తాను. ఎప్పుడైనా నార్మల్ పిండితో చేసినా ఇలా చేస్తే చాలా బాగా వస్తాయండి చపాతీలు అయితే. ఎప్పుడైనా సరే పిండి అనేది ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి చపాతీ అనేది. ఊరికే పై పైన కలిపేస్తే అంత అంటే గట్టిగా వస్తాయి చపాతీ అనేవి. సో ఇలా మెత్తగా వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా వదిలేసేయండి. ఆ పిండి ఏదన్నా షుగర్ కానీ ఏమన్నా ఉంటే నీట్గా కరిగిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనము ఉండలు చేసేసుకోవచ్చు చపాతీ చేయడం కోసం. చూసారా, చూస్తేనే అర్థమవుతుంది కదా, చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు అయితే. నార్మల్ చపాతీలాగా నార్మల్గా మనము కర్రీస్ ఏ కర్రీస్తో అయినా తినేసేయచ్చండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నేనైతే చాలా వీడియోస్లో చూశాను, కానీ అందులో అయితే కొంచెం విరిగిపోతున్నట్టు కొంచెం మందంగా అలా వచ్చాయన్నమాట. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. కొంతమందికి చపాతీ చేయడం రాదు, అందుకని నేను ఈ టిప్ అయితే చూపిస్తున్నాను. ఇలా ఒక ప్లేట్ పెట్టి కట్ చేసేసుకుంటే అన్నీ రౌండ్గా వస్తాయన్నమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే చూపించాను. సో చూడండి, ఇలా కాల్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనము ఒక టూ త్రీ సెకండ్స్ ఉన్న తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండాలి, అలా వదిలేసేయకుండా. అప్పుడు అవి పొంగే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. ఈ చపాతీ అనే కాదు, నార్మల్ గోధుమ పిండి చపాతీ అయినా ఒక టూ సెకండ్స్కి ఒకసారి తిప్పుతూ ఉండాలన్నమాట. నార్మల్ చపాతీ అయినా ఇలా తిప్పుతూ ఉంటే బాగా పొంగుతాయండి. మనం అలాగే ఉంచేస్తే అవి గట్టిగా అయిపోతూ ఉంటాయి. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.